మీకు పిల్లలున్నారా? వారికి మీరు ఇవ్వాల్సింది ఆస్తిపాస్తులు కాదు, బంగారాలు కాదు, వజ్ర వైడూర్యాలు కాదు, పొలాలు స్థలాలు కాదు, ప్లాట్లు అంతకన్నా కాదు. అదేంటండి అలా అంటారు? మేము ఇంతకాలం కష్టపడింది, మా యొక్క ఒళ్ళు హూనం చేసుకుని రేయింబగళ్ళు కష్టపడింది వారి కోసమే. వారి కోసమే మేము ఇంత శ్రమపడి ఇన్ని లక్షలు కూడబెడితే వారికి ఇవ్వద్దంటారేంటి అని మీరు ప్రశ్నించవచ్చు. మరి వారికి ఇవ్వాల్సింది ఏంటి అనంటే, ఒక రూపాయి నువ్వు పిల్లవాడికి ఇచ్చి ఆ రూపాయి ఎలా ఖర్చు పెట్టాలో వారికి నేర్పించకపోతే, ఆ రూపాయి ద్వారా వారు వాడు దుర్వ్యసనాల పాలైపోతే బాధ్యత వహించాల్సిందెవరు? పద్దెనిమిది సంవత్సరాల లోపలే బైక్ కొనించి ఒక మైనర్ బాలుడు బయట ఏదైనా యాక్సిడెంట్ చేస్తే ఆ కేసు ఖచ్చితంగా తల్లిదండ్రుల మీద పడుతుందని చట్టం చెబుతుంది. పిల్లల మీద నీకు ప్రేమ ఉండుండొచ్చు, వారికి అన్నీ కూడా సమకూర్చాలి అని నీకు అనిపించవచ్చు. కానీ నీవు వాడికి చెలి తెలియజేయాల్సింది మొట్టమొదట ఏంటి అనంటే నైతిక విలువలు ఇవ్వాలి. వారికి ఇవ్వాల్సింది మోరల్ వాల్యూస్ ఇవ్వాలి. ఎలా ఖర్చు పెట్టాలో వారికి తెలియజేయాలి. మంచి విషయాల కోసం వారు ఎలా ఆ ధనాన్ని వ్యయం చేయాలో వారికి ముందు తెలియజేసిన తర్వాత మాత్రమే వారికి డబ్బులు ఇవ్వాలి, భూములు ఇవ్వాలి, ప్లాట్లు ఇవ్వాలి, అప్పుడే త ఇవ్వాలి తప్ప నైతిక విలువలు తెలియకుండా ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో వారికి చెప్పకుండా ముందే డబ్బులు ఇస్తే అవి ఏదైనా తప్పుడు వ్యవహారాలకి, తప్పుడు కార్యాలకు, తప్పుడు పనులకి వినియోగిస్తే బాధపడాల్సింది, దుఃఖపడాల్సింది మనమే. డబ్బులు సంపాదించడం గొప్ప కాదు, డబ్బులు ఇవ్వడం గొప్ప కాదు, కానీ ఆ డబ్బులు ఇచ్చే ముందు డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలియజేయడం కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి నేను డబ్బులు ఇవ్వద్దు అని చెప్పడం లేదు. మీ ఆస్తులు ఖచ్చితంగా మీ పిల్లలకు ఇవ్వాలంటే ఇవ్వండి, కానీ దానికి ముందు ఆ ఆస్తులు సంపాదించడానికి, ఆ డబ్బులు సంపాదించడానికి మీరు పడినటువంటి శ్రమను వారికి కూడా తెలియజేయండి. కష్టాన్ని నమ్ముకోమని చెప్పండి. డబ్బుల వల్ల సుఖాలు పోగేసుకోవద్దని చెప్పండి. ఖచ్చితంగా కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగినప్పుడు ఆ డబ్బుల వలన కలిగేటువంటి ఆ ప్రతిఫలాన్ని వారు ఎంజాయ్ చేస్తారు. కాబట్టి నైతిక విలువలతో కూడినటువంటి జీవన విధానాన్ని ముందు పిల్లలకు నేర్పించిన తర్వాత మాత్రమే మీకున్న దాంట్లో వారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.